అసలు ఆ పెయిన్ ఏంటి, నా గోల్ ఏంటి, నా గోల్ అంతా మీకు ఎందుకులేండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ నాకు యూట్యూబ్ ఫ్యామిలీ ఎప్పుడు సంతోషంగా ఉండాలి, సంతోషాన్ని మాత్రమే వినాలి అనేది నా one and one and only and aim అండి. హాయ్ అండి, welcome to Sree learners YouTube channel. Learn anything and learn everything friends. ఇదేంటి చాలా రోజుల తర్వాత నేను నా ఛానల్లో వీడియో పెట్టబోతున్నాను. రోజులు కాదు, నెలల తర్వాత. అక్టోబర్లో నా లాస్ట్ వీడియో అనేది పోస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత చిన్న చిన్న షార్ట్స్ అనేవి నేను పెట్టానండి. అంటే అవి నా మొబైల్లో ఆల్రెడీ ఉన్న షార్ట్స్ని నేను పోస్ట్ చేయడం జరిగింది, కానీ నేను వీడియో క్రియేట్ చేసి సపరేట్గా పెట్టినవేం కాదు. అసలు ఎందుకు నేను ఇంత గ్యాప్ తీసుకున్నాను అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వీడియో పోస్ట్ చేయడానికి, యూట్యూబ్ ఛానల్ రన్ చేయడానికి ఎందుకు ఇంత గ్యాప్ తీసుకున్నానని మీరు అనుకోవచ్చండి. నేను తీసుకున్న ఈ గ్యాప్ వల్ల నాకైతే ఒక త్రీ సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోయినారు. ఎందుకంటే నేను వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయట్లేదు అనేది కూడా డౌట్ ఉండొచ్చు. ఆ డౌట్స్ అన్నిటికీ ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను అండి. ఇంకో విషయం ఏంటంటే, నా గురించి నేను కూడా ఒక ఇంట్రడ్యూస్ ఇవ్వాలనుకుంటున్నాను. ఇదేంటి చాలామంది అనుకోవచ్చు, ఇదేంటి ఛానల్ పెట్టిన అంటే ఇన్ని పోస్టులు పెట్టిన తర్వాత దగ్గర దగ్గర వన్ హండ్రెడ్ అబోవ్ పోస్టులు పెట్టా అండి videos. One hundred above videos పెట్టిన తర్వాత ఇప్పుడు ఇంట్రడక్షన్ ఏంటి అని అనుకోవచ్చండి. నాకు కొంచెం షై ఉంటుండే అండి, ఎందుకంటే భయం వేస్తుండే. కొంచెం నేను లావుగా ఉంటా కదా, వీడియో ముందు కెమెరా ముందుకు వస్తే ఎవరు ఎలాంటి కామెంట్స్ పెడతారో, ఆ కామెంట్స్ నేను తీసుకు తీసుకో తీసుకుంటానో తీసుకోలేనో, మళ్ళీ ఆ కామెంట్స్ చూసి నేను అప్సెట్ అవ్వడం ఎందుకు అనే ఒక థాట్తో నేను ఇన్ని రోజులు కెమెరా ముందుకు రాలేదండి, లైవ్ ఇవ్వలే అనమాట. అందుకని చెప్పనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఇంట్రడక్షన్ వచ్చేసి, నా పేరు భాగ్యశ్రీ అండి. నా పూర్తి పేరు భాగ్యనాగశ్రీ. ఇంకా నేను డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను అండి. ఇంటర్మీడియట్ తర్వాత నాకు మ్యారేజ్ అయింది. పెళ్ళైన తర్వాత మా మెటర్నిటీ వాళ్ళే నన్ను డిగ్రీ చదివించారనమాట. ఇంకా వచ్చేసి నా స్టడీ అయిపోయిన తర్వాత నేను ఇంట్లోనే ఉంటున్నాను అండి. రీసెంట్గానే అయింది టూ టూ థౌజండ్ ట్వంటీ టూలో. ఇక ఇంట్లో ఉండి ఎలా అంటే మ్యాక్సిమమ్ ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత లెవెన్ థర్టీ కల్లా ఇంట్లో వర్క్ అయిపోతుందండి. ఇంటి పని, వంట పని అంటే కదా మొత్తం అంతా అయిపోతుంది. లెవెన్ థర్టీ నుంచి పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే వరకు కొంచెం ఖాళీ ఉంటుంది కదండి, ఒక ఫోర్ అవర్స్ గ్యాప్. ఈ ఫోర్ అవర్స్ గ్యాప్కి నాకేంటో నేనేంటో ఖాళీగా ఉంటున్న ఫీలింగ్ ఉండేదండి. ఇదేంటి కూర్చొని తింటున్నాను అన్న ఫీలింగ్ వచ్చేదండి. అప్పటికీ ఇక ఈవినింగ్ టైం వాకింగ్, పిల్లల్ని ఆడించడం, తీసుకొని వెళ్ళడం, హోంవర్క్ చేయించడం, ఇక మార్నింగ్ పూట వర్క్ అదంతా సరిపోతుంది. ఎంత వర్క్ చేసినా మనం కూర్చున్న వన్ అవర్ వన్ అవర్ కూడా మనం ఖాళీగా కూర్చున్నట్టే అవుతుందండి. అందుకని ఆ ఫీలింగ్తో నేను మా హస్బెండ్తో మాట్లాడితే మా హస్బెండ్ అన్నారు, యూట్యూబ్ ఛానల్ అనేది నువ్వు ఆల్రెడీ క్రియేట్ చేసుకున్నావు కదా, ఆ ఛానల్ ఎందుకు నువ్వు కంటిన్యూ చేయకూడదు అన్నారండి. యాక్చువల్లీ యాక్సిడెంటల్గా నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం అనేది జరిగింది. టూ థౌజండ్ సిక్స్టీన్లో మా బాబు చిన్నప్పుడు తీసిన ఫొటోస్ని ఎక్కడ సేవ్ చేసుకోవాలో తెలియక నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఆ ఛానల్లో ఈ ఫొటోస్, వీడియోస్, ఫొటోస్ పెట్టడం జరిగింది. కానీ యాక్సిడెంటల్గా ఏమైందంటే రీసెంట్గా మా బాబు ఫొటోస్, వీడియోస్ అనేది డిలీట్ అయిపోవడం జరిగింది. అది ఎలా డిలీట్ అయిపోయినాయో తెలీదు. నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే నేను ఇదేదో సేవింగ్స్ అకౌంట్ లాగా అనుకున్నాను, ఫొటోస్ వీడియోస్ సేవింగ్ చేసుకున్న అకౌంట్ లాగా అనుకున్నా. కానీ నాకు రీసెంట్గా తెలిసిన అప్డేట్ ఏంటంటే ఇట్లా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎప్పటి నుంచో రన్నింగ్లో లేని వీడియోస్ని వాటిని తీసేస్తూ ఉంటారని తెలిసిందండి. అలా డిలీట్ అయిపోయినాయి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇంకెక్కడా సేవ్ చేయలేదండి ఆ ఫొటోస్ని, మా బాబు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. నాకు చాలా అంటే చాలా హర్టింగ్ అనిపించిందండి. ఇంకో విషయం ఏంటంటే నేను అలా యాక్సిడెంటల్గా క్రియేట్ చేసిన ఛానల్నే నేను రీసెంట్గా last year twenty twenty three జనవరి నుంచి వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. కాబట్టి నేను ఆల్రెడీ క్రియేట్ చేసిన ఛానల్ కదా, నేను చేసిన బిగ్ mistake ఏంటి అంటే అండి, ఆల్రెడీ ఉన్న ఛానల్ని నేను డిలీట్ చేసేసి కొత్తగా ఆ మెయిల్ నుంచి కొత్త ఛానల్ని క్రియేట్ చేసుకొని కొత్తగా రీస్టార్ట్ చేస్తే బాగుండేదండి. దాన్నే కంటిన్యూ చేయడం వల్ల ఏమైంది అంటే చాలా బ్యాక్ అయిపోయిందండి. ఎందుకంటే కొత్తగా క్రియేట్ చేసిన ఛానల్ వేరు, ఎందుకంటే కొత్తగా క్రియేట్ చేసిన ఛానల్ అనుకోండి, అప్పుడే ఛానల్ క్రియేట్ చేశారు కాబట్టి యూట్యూబ్ కూడా మనల్ని వీడియోస్ అనేది నలుగురికి పంపించడం జరుగుతుంది. కొత్తగా క్రియేట్ చేసిన ఛానల్, ఆల్రెడీ ఉన్న ఛానల్ గ్రోత్ లేని ఛానల్ని వాడు అలా ప్రమోట్ చేయలేడు చేయడు. కాబట్టి ఆ ఒక్క రీజన్తో నేను బ్యాక్ అయిపోవడం జరిగి జరిగిందండి. ఈ విషయం తెలుసుకోవడానికి నాకు వన్ ఇయర్ పట్టిందండి. ఎందుకంటే నేను ఫోన్ చాలా చూడటం తక్కువ, యూట్యూబ్ చూడటం తక్కువ, ఇన్స్టా ఏదైనా సోషల్ మీడియా నేను యూజ్ చేయడం తక్కువ. అందుకని నేను ఈ విషయం తెలుసుకోవడం చాలా లేట్ అయిందండి. పోనీ ఇప్పుడు ఛానల్ డిలీట్ చేసి రీఫ్రెష్ చేద్దాము అంటే అది ఎలా చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదండి. మాక్సిమం హండ్రెడ్ ఎబో పోస్టులు పెట్టాను నేను. ఆ పోస్ట్ అన్ని ఆ పోస్టులన్నీ ఎలా రిటర్న్ తీసుకోవాలి, ఛానల్ ఎలా డిలీట్ చేయాలి, ఒకవేళ ఛానల్ డిలీట్ చేసి అదే జీమెయిల్ నుంచి మళ్ళీ ఛానల్ పెట్టచ్చా లేదా, ఇలా చాలా అంటే చాలా డౌట్స్ ఉన్నాయండి. ఫస్ట్ నేను ఈ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవాలన్నమాట. ఇంకో విషయము, నేను ఈ three or four months gap ఎందుకు తీసుకున్నాను, ఆల్రెడీ నేను వచ్చిన ఫెస్టివల్స్ అన్నిటివి వీడియో తీసానండి, కానీ వీడియో మేకింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే ఈ చిన్న చిన్న రీజన్స్ వల్ల నేను అప్లోడ్ చేయలేకపోయాను. మనం గ్రో కరెక్ట్గా మనం గ్రో అయ్యే టైంలోనే మనకి లైఫ్ అనేది ఏదో ఒక పెయిన్ఫుల్ పెయిన్ఫుల్ లైఫ్ అనేది ఏదో ఒక పెయిన్ఫుల్ బాధని మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అలాంటి ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని నేను ఫేస్ చేయడం జరిగింది. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడి నేను మీ ముందుకు రావడానికి ఇలా త్రీ మంత్స్ పట్టిందనమాట. అవన్నీ అసలు ఆ పెయిన్ ఏంటి, నా గోల్ ఏంటి, నా గోల్ అంతా మీకు ఎందుకులేండి. కానీ నేను మాక్సిమం మా అమ్మమ్మ గారు ఎప్పుడు చెప్తుండేవాళ్ళండి, ఎందుకంటే మన మన సంతోషాన్ని నలుగురికి పంచుకొని వాళ్ళని ఇంకా సంతోష పెట్టాలి, కానీ మన బాధని నలుగురికి పంచుకొని వాళ్ళని ఇంకా బాధ పెట్టకూడదని. అందుకే నా సంతోషాన్ని మాత్రమే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, నా బాధని షేర్ చేసుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే నా యూట్యూబ్ ఫ్యామిలీ నాకు యూట్యూబ్ ఫ్యామిలీ ఎప్పుడు సంతోషంగా ఉండాలి, సంతోషాన్ని మాత్రమే వినాలి అనేది నా ఏమన్నంటారు ఏమన్నంటారు ఓన్లీ ఏమండి. ఇంకొక విషయం, నేను ఈ ఛానల్ పెట్టిన పర్పస్ ఏంటి అంటే నాకు ఒక థాట్ ఉండండి, మీ అందరి ముందు మీ అందరి సాక్షిగా నేను నా థాట్ ని బయట పెట్టబోతున్నాను. ఇది ఇంకెవరు నా థాట్ ని ఇంకెవరు ఇంకెవరు తీసుకోకుండా చూడాల్సిన బాధ్యత కూడా మీదే. ఏంటంటే యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి నా మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఒక ఇప్పుడు radio jockey radio jockey T V ఉంటాయి కదా, న్యూస్ ఛానల్స్ యాంకర్స్, లేకపోతే T V anchors, T V shows anchors ఉంటారు కదా, అలాగే ఒక యూట్యూబ్ యాంకర్ కూడా ఎందుకు ఉండకూడదు అన్న థాట్ తో నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగిందండి. లైవ్ యాంకర్ అనమాట, యూట్యూబ్ లైవ్ యాంకర్. ఇలా ఒక ఛానల్ పెట్టి దాన్ని టీవీ షో టైప్ లో మనం ఎందుకు రన్ చేయకూడదు అన్న థాట్ తో నేను ఈ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. అంటే ఈ ఛానల్లో ఈ వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. దీని ద్వారా నాకు తెలిసిన విషయం ఏంటంటే థౌజండ్ సబ్స్క్రిప్షన్స్ థౌజండ్ సబ్స్క్రిప్షన్స్ అయ్యేంత వరకు కూడా మన యూట్యూబ్ ఛానల్ కి లైవ్ అనేది రాదు, లైవ్ ఆప్షన్ అనేది రాదని తెలిసిందండి. ఇంకా అందుకని నేను Knowledge base videos, blogs పెట్టడం జరుగుతుంది అనమాట. అంటే మన ప్లేసెస్కి వెళ్తే ఆ ప్లేసెస్ కి సంబంధించిన వీడియోస్ పెట్టడం జరుగుతుంది. ఇంకా మీరు మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్లయితే, అంటే నా గురించి మొత్తం చెప్పాను అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను వాటికి ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ఇంకొక విషయం, నా ఛానల్ని కనుక ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపావళి వీడియోస్, దీపావళి ఫెస్టివల్ కి సంబంధించిన వీడియోస్, న్యూ ఇయర్ కి సంబంధించిన వీడియోస్, ఈ సంక్రాంతికి సంబంధించిన ఫెస్టివల్ కి సంబంధించిన వీడియోస్ కూడా నేను తీయడం జరిగింది. వాటిని కొంచెం లేట్ గా అప్లోడ్ చేస్తాను. ఈ లేట్నెస్ ని కూడా మీరు రిసీవ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks అండి. Thank you for watching.